నమస్తే, welcome to Off the Record. తెలంగాణలో మరొక ఉపఎన్నిక జరగబోతోంది. అది మూడు పార్టీలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా మారింది. అధికార కాంగ్రెస్ అందరికంటే ముందే అభ్యర్థిని ప్రకటించేసింది. బీఆర్ఎస్ కూడా సీరియస్ గానే కసరత్తు చేస్తోంది. బీజేపీ మాత్రమే ఎటూ తేల్చుకోలేకపోతోంది. అనేక మంది ఆశావహులు అభ్యర్థిత్వం పోటీ పడుతూ ఉండడమే అందుకు కారణం. ఒకవైపు పార్లమెంట్ ఎన్నికల హడావిడి కొనసాగుతూ ఉండగానే వచ్చిన ఉప ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసేదెవరు? ఇప్పుడు ఇదే ఆసక్తికరంగా మారింది.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల హడావుడి ఓ రేంజ్లో ఉంది. 10 ఏళ్ల తర్వాత అధికారం సాధించిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ మెజారిటీ స్థానాలు గెలవాలని పట్టుదలగా ఉంది. మరోవైపు మోడీ చరిష్మాను పూర్తిగా వాడుకుని వీలైనన్ని ఎక్కువ చోట్ల గెలవాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సమయంలోనే ఉప ఎన్నిక షెడ్యూల్ వచ్చింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక షెడ్యూల్ రావడంతో పార్టీలన్నీ అటువైపు ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దూకుడు మీదున్న అధికార కాంగ్రెస్ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది. మే 2 నుంచి నామినేషన్లు మొదలు కానున్నాయి. మే 9 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. మే 27న పోలింగ్ జరుగుతుంది. అయితే ఇప్పుడు బీజేపీ అభ్యర్థి ఎవరనేది ఆసక్తికరంగా మారింది. కమలం పార్టీ నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయబోయేది ఎవరు అనే చర్చ జరుగుతోంది. గ్రాడ్యుయేట్ ఓటర్లలో బీజేపీ బలంగా ఉందనే అంచనాలు పార్టీ నాయకుల్లో ఉన్నాయి. అందుకే కొందరు నాయకులు ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో నిలిచేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. పార్టీలోని వ్యక్తులే కాదు, బయట వారు కూడా తమకు అవకాశమిస్తే రెడీ అన్నట్టు సమాచారం. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. దాంతో ఆయన ఎమ్మెల్సీ స్థానానికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నికొచ్చింది. 2021లో జరిగిన సాధారణ ఎన్నికల్లో బీజేపీ తరపున ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి పోటీ చేశారు. అప్పుడు ఆయన 4వ స్థానంలో నిలిచారు. అయితే అప్పుడు బీజేపీకి వాతావరణం బాగా లేదని, ఇప్పుడు మాత్రం అనుకూలంగా ఉందని ఆశావహులు భావిస్తున్నారట. అందుకే పోటీ చేసేందుకు పోటీ పడుతున్నారనే మాట వినిపిస్తోంది. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన ప్రేమేందర్ రెడ్డి మరోసారి తనకు అవకాశం కల్పించాలని అడుగుతున్నారట. ఇక బీజేపీ నుంచి మరో ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు కూడా టికెట్ ఆశిస్తున్నారట. ఆయన చాలా సీరియస్ గానే తన ప్రయత్నాలు సాగిస్తున్నారని వినికిడి. ఇక రాష్ట్ర బీజేపీలో కీలకంగా ఉన్న మరో ప్రధాన కార్యదర్శి ప్రకాష్ రెడ్డి కూడా టికెట్ ఇవ్వాలని కోరుతున్నట్లు సమాచారం. స్థానిక బీజేపీ నేతలు కూడా పోటీ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట. వీరే కాకుండా ఒకరిద్దరు విద్యావేత్తలు కూడా బీజేపీ నాయకత్వాన్ని టికెట్ అడుగుతున్నట్లు తెలుస్తోంది. విద్యా సంస్థల అధినేత ఏవిఎన్ రెడ్డి బీజేపీలో చేరి టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచారు. ఆయనలాగే తాము కూడా చేద్దామనే ఉద్దేశంతో వరంగల్కు చెందిన విద్యా సంస్థల అధినేతలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సీటుపై కన్నేసినట్లు ప్రచారం జరుగుతోంది. మరి బీజేపీ పెద్దలు ఎవరికి జై కొడతారో, ఎవరికి నై అంటారో చూడాలి.